B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో గాంధీనగర్ కాలనీ నుండి ఎస్కే రఫీ ఆధ్వర్యంలో టీడీపీ ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టారు. కాలనీలో ఉన్న శ్రీ సీతారాముల దేవస్థానం స్వామి అమ్మవారిని దర్శించుకొని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. గిరిజన కాలనీ చెల్లికలి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి మన ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మన కోవూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చున్నారు. వారికి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ సభ్యులు ఎస్కే రఫీ, శరత్ చంద్ర, వెంకయ్య, శ్రీనివాసులు, నాయబ్ బాషా, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థి వాళ్ళ నాయకత్వంలో ఈరోజు మా ముదివర్తి గిరిజన కాలనీ చెలికల గ్రామంలో ఇంటింటా ప్రచారం స్టార్ట్ చేశాము. టీడీపీ తెలుగుదేశం పార్టీ తరపున ఈరోజు మా గాంధీనగర్ కాలనీలో ఉన్న ప్రజలు, చెలికల్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి తండోపు తండాలుగా అందరూ వచ్చి చాలా ఆహ్లాదకరంగా, చాలా సంతోషంగా ఈసారి ఎట్లా అయినా గవర్నమెంట్ మార్చాలి అని ప్రజల్లో చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం తథ్యం, దాంట్లో తిరగలేదు. నెల్లూరులో పదికి పది మన పాత ఎమ్మెల్యే స్థానాలు గెలవబోతున్నాం. దానిలో మన కోవూరు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. దాంట్లో ఎటువంటి డోకా లేదు. మా ముదివర్తిలో కూడా టీడీపీ మంచి మెజార్టీతో గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. ప్రజల్లో చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఈసారి ప్రశాంతమ్మ మొట్టమొదటిగా మన కోవూరులో ఒక ఆడపడుచుగా ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా, ఆడవాళ్ళందరూ చాలా ఆహ్లాదకరంగా ఈసారి ఒక లేడీ అభ్యర్థి వచ్చిందని, కోవూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి లేడీ అభ్యర్థి అవ్వటం మొట్టమొదటిసారి కావడంతో చాలా ఆహ్లాదకరంగా లేడీస్ చాలా ఆమె నిన్న మా ఇఫ్తార్ విందుకు పాల్గొన్న దానిలో కూడా ఆడవాళ్ళు చాలా ముందుకు వచ్చి ఆమెకి చాలా స్వాగతం పలికారు. కాబట్టి ఈసారి మా కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ తెలుగుదేశం గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి తిరుగులేదు. నెల్లూరు జిల్లాలో మా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు చేసి, విపిఆర్ అనేది జిల్లా కాదు రాష్ట్రంలో ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అనేది దాన్ని ఎవరు ఏం చేయలేరు. వీళ్ళు ఎన్నైనా చేసుకోవచ్చు. పార్టీలకు అతీతంగా విపిఆర్ అంటే చాలా మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళ తరపున ఎంపీ అభ్యర్థి రెండు లక్షల పైచిలుకతో గెలవబోతున్నారు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇంతలో ఉన్నా కూడా ఎట్టి పరిస్థితిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు లక్షల పైచిలుకుతో గెలవబోతున్నారు. మా ప్రశాంతమ్మ యాభై వేల పై మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో గెలవబోతుంది, మినిస్టర్ కూడా అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మా కోవూరు నియోజకవర్గంలో ఒక ఆడపడుచుగా ఆమె ఆడ ఆడవాళ్ళందరూ చాలా అత్యధికంగా ముందుకొచ్చి చాలా స్వాగతం పలుకుతున్నారు. మొదటి అవకాశం కాబట్టి ఆమెని చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా మినిస్టర్ చేయబోతున్నారు. దాంట్లో ఎటువంటి డొంకా లేదు. ఖచ్చితంగా మా ముదివర్తిలో టీడీపీ మెజార్టీ గెలవబోతుంది.
ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం ఈ రోజు నుంచి మొదలుపెట్టాము. ఇంటింటికి తిరగత పాంప్లెట్లు ఇస్తా ఉన్నాము. ఈరోజు చెలికల ముదివర్తి గాంధీనగర్ కాలనీలో ఇవ్వడం జరుగుతూ ఉంది. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మ్యాక్సిమం లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పని మేము కష్టపడి శ్రమ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా వేమిరెడ్డి ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి సార్ గారు మాకు మా గ్రామానికి ఎంతో సేవలు చేస్తున్నారు. అదేవిధంగా అత్యధిక మెజార్టీతో మేడాన్ని గెలిపిస్తామని చెప్పని అనుకుంటా ఉన్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి మా ముదివర్తి గ్రామంలో ఎస్కే రఫీ గారి ఆధ్వర్యంలో మేమందరం ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాము. మేము ప్రచారానికి వెళ్తే ప్రతి మహిళ, మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మహిళ కాబట్టి మహిళలందరూ మేము ఒకరికొకరు మాట్లాడుకొని మా మహిళని గెలిపించుకోవాలని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో గెలవ గెలిపించుకోవాలని చెప్పి చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కలిసి మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ అందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మనందరి ఎన్నికల గుర్తు సైకిల్.
సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తుపై మనందరం ఓటేసి ప్రజలందరూ ఒకరికొకరు మాట్లాడుకొని ప్రజలందరూ ఒకరికొకరు సహకారంతో అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని చెప్పి అందరినీ అభ్యర్థిస్తున్నా.
గోపాల్
అన్నీ అమ్ముడు పోతాకు.
మన నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళు ఉత్తమ దంపతులు. మన నెల్లూరు జిల్లా.
నాకు అది అది ఇద్దరు నాకు.
Yeah.